బాలినేనికి సంబంధించిన బ్రేకింగ్ అప్డేట్ చూస్తున్నా. మంచి రోజు చూసి జనసేనలో చేరతానని చెప్పారు మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి. మంగళగిరిలోని జనసేన పార్టీ ఆఫీసులో పవన్ కళ్యాణ్ తో భేటీ అయ్యారు ఆయన. పవన్ కళ్యాణ్ పార్టీలోకి రమ్మని ఆహ్వానించారని చెప్పారు. ఒంగోలులోనే చేరిక కార్యక్రమం ఉంటుందన్నారు. పవన్ కళ్యాణ్ ఒంగోలుకే వస్తారన్నారు. తనతో పాటు ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో జనసేనలో చేరతారన్నారు. బేషరతుగా జనసేనలో చేరుతున్నట్లు ప్రకటించారు బాలినేని. పవర్, పదవి అవసరం లేదని, గౌరవమిస్తే చాలని పవన్తో చెప్పానని అన్నారు ఆయన.
ఈరోజు పవన్ కళ్యాణ్ కలిసిన తర్వాత ఆయన పార్టీలోకి ఆహ్వానించారు. త్వరలోనే మంచి రోజు చూసి పార్టీలో జాయిన్ అవుతుంది జరుగుతుంది. ఒంగోలులోనే ఈ కార్యక్రమం జరుగుతుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి అధ్యక్షులు గారు పవన్ కళ్యాణ్ గారు ఒంగోలు రావటం జరుగుతుంది. అక్కడ మరి ప్రకాశం జిల్లాలో సంబంధించినటువంటి చాలామంది నాయకులు కూడా చేరే వాళ్ళు ఉన్నారు. కార్పొరేటర్లు, జడ్పీటీసీలు, ఎంపీపీలు అందరూ కూడా దాదాపు మరి అలాగే కార్యకర్తలు మొత్తం చాలామంది అందరూ కూడా పార్టీలో చేరటం జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారు 2-3 సార్లు బహిరంగ సభలో వైఎస్ఆర్ పార్టీలో కూడా మంచోళ్ళు ఉన్నారు, బాలినేని శ్రీనివాస్ లాంటి వాళ్ళు అని చెప్పి 2 సార్లు ఆయన నా గురించి, నాకు ఆయనతో మాట్లాడకపోయినా కూడా నా గురించి ఆయన మాట్లాడిన తర్వాత ఆయన మీద నాకు ఎంతో నమ్మకం, ప్రేమ కలిగింది. ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పబ్లిక్ మీటింగ్లో నా గురించి మాట్లాడలేదే, మరి పవన్ కళ్యాణ్ గారు అపోజిషన్లో ఉండి కూడా మాట్లాడారు అని చెప్పి ఎప్పుడు అనుకుంటుండేది. మరి దురదృష్టం మొన్న ఎలక్షన్స్ ముందులో పోయి కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల నేను రాలేకపోయా. ఏమైనా కానీ బాహాటంగా ఒకటే చెప్తా ఉన్నాం, పవన్ కళ్యాణ్ గారు ఒకటే చెప్పాను, పవర్ ముఖ్యం కాదు, పదవులు ముఖ్యం కాదు, మాకు గౌరవం ఇయ్యాలా అంతే అని వేరే ఉద్దేశం మాకేం లేదు అని స్వచ్ఛందంగా ఏమి డిమాండ్స్ లేకుండా నేను పార్టీలో చేస్తానని చెప్పి ఈరోజు పవన్ కళ్యాణ్ గారికి చెప్పానని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు, కొన్ని కొన్ని యూట్యూబ్లో ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. ఒకటే చెప్తా ఉన్నాం, కూటమిలో విషయంలో పవన్ కళ్యాణ్ గారు ఎలా ఆదేశిస్తే అలా చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. కలిసి పని చేసేదానికి మేమందరం కూడా సిద్ధంగా ఉంటామని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మొదటి నుంచి ఉన్నటువంటి జనసేన సైనికులు, మరి జనసేన నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా మా జిల్లాలో ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా కలుపుకొని అందరూ కలిసి పనిచేస్తామని చెప్పి కూడా ఎక్కడ కూడా తారతమ్యం లేకుండా అందరూ కూడా కలిసి పనిచేస్తామని, ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా పాత వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పి కూడా నేను హామీ ఇస్తా ఉన్నా.
మంచి రోజు చూసి జనసేనలో చేరతానని చెప్పారు మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి. మంగళగిరిలోని జనసేన పార్టీ ఆఫీసులో పవన్ కళ్యాణ్తో భేటీ అయ్యారు. పవన్ కళ్యాణ్ పార్టీలోకి రమ్మని ఆహ్వానించారని చెప్పారు ఆయన. ఒంగోలులోనే చేరిక కార్యక్రమం ఉంటుందని అన్నారు. పవన్ కళ్యాణ్ ఒంగోలుకే వస్తారన్నారు. తనతో పాటు ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో జనసేనలో చేరతారన్నారు. బేషరతుగా జనసేనలో చేరుతున్నట్లు ప్రకటించారు బాలినేని. పవర్, పదవి అవసరం లేదని, గౌరవం ఇస్తే చాలని పవన్తో చెప్పానని అన్నారు ఆయన.